హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ శారీ ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్లో ఉందండి, చాలా ట్రెండింగ్లో ఉంది. మళ్ళీ స్టాక్ అయితే తెప్పించాను. సో ఈ శారీ నేమ్ వచ్చేసి గుంటూరు కారం. ఇలా లైన్స్, ఇది వచ్చేసి పైట కొంగు అండి, చాలా బాగుంది. టోటల్లీ బార్డర్ మొత్తం ఇలానే ఉంటుందండి శారీ అయితే. సో ఎక్సలెంట్ క్వాలిటీ అండి. ఇందులో ఉన్నటువంటి కలర్స్ చూడండి. ఇది వచ్చేసి నెమలి పింఛం కలర్, అది బ్లూ కలర్లో ఉందండి. చాలా బాగుంది, క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉందండి, ఫస్ట్ క్వాలిటీ. సో ఎక్సలెంట్, చాలా చాలా బాగుంది. నెక్స్ట్ గుంటూరు కారంలో ఇంకొక డిజైన్ వచ్చిందండి. ఇది కూడా గుంటూరు కారం శారీ, చాలా బాగుంది. ఇది వచ్చేసి బబుల్స్ లాగా ఉంది శారీ. ఇందులో ఉన్నటువంటి కలర్స్ అయితే టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. So nice and excellent quality. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. సో చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండ్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. క్వాలిటీ కూడా చూ చెక్ చేసుకోండి, ఎక్సలెంట్ క్వాలిటీ, చాలా చాలా బాగుంది. గుంటూరు కారం స్పెషల్ శారీస్ మాట అవి. నెక్స్ట్ ఇదైతే ఎమ్మ ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీ అండి. ఇది వర్క్ బ్లౌజ్ ఇస్తారు అండ్ ప్లెయిన్ ఇలా వచ్చేసి మనకి గిట్టర్తో ఇస్తారన్నమాట, లైన్ లైన్స్. సో ఎక్సలెంట్ అండి. కట్ వర్క్ అనేది హైలైట్ మాట ఈ శారీ మొత్తానికి. కట్ వర్క్ అనేది చాలా హైలైట్ మాట. ఇది బ్లౌజ్ చూడండి, రెడ్ కలర్ బ్లౌజ్, కాంట్రాస్ట్ వస్తుందండి బ్లౌజ్ అయితే. అండ్ కింద వర్క్ కూడా మనకి స్టెప్ కటింగ్ మాట, I mean cutting స్కాలప్తో highlight చేస్తారు, చాలా బాగుంటుంది. ఇందు ఇందులో ఉన్నటువంటి కలర్స్ అయితే త్రీ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి. ఈ కలర్ ఇస్తారు, బ్లూ కలర్ ఇస్తారు. నెక్స్ట్ గ్రీన్ కలర్ అండి. ఇది ఈ కలర్కి నిండు గ్రీన్ కలర్ అయితే ఇచ్చారు. సో ఎక్సలెంట్ క్వాలిటీ, చాలా బాగున్నాయి. Rishi dresses Markapur near Kamala wedding mall మన షాప్ అడ్రస్ అయితే. ఇంకొక శారీ చూడండి, దీనికి ఉన్నటువంటి ప్రైస్ మామూలుగా లేదండి. ఇది వచ్చేసి నక్లీస్ డిజైన్. ఇది చాలా ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీ, చాలా బాగుంది ఈ శారీ అయితే. ఈ శారీ అయితే చాలా చాలా బాగుంది. పింక్ అండ్ నావీ బ్లూ కలర్లో ఉన్నటువంటి కాంబినేషన్ అండి ఈ శారీ. సో ఎక్సలెంట్. ఇందులో ఉన్నటువంటి కలర్స్ అయితే టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చాలా బాగుందండి క్వాలిటీ. ఎవరికైనా శారీస్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోగలరు. నెక్స్ట్ మన షాప్ అడ్రస్ వచ్చేసి Rishi dresses Markapur near Kamala wedding mall, పక్కా గొంతులో ఉంటుందండి shop. So have a nice day, thank you. First time మన ఛానల్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మీకు అనేది నోటిఫికేషన్స్ అయితే వస్తాయన్నమాట. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు మీ సపోర్ట్ కావాలి. Thank you.